హాంకాంగ్పై చైనా పట్టు సడలుతోందా? భారీ అగ్ని ప్రమాద ఘటన బీజింగ్ సర్కార్పై ప్రజల్లో వ్యతిరేకతను పెంచిందా? జాతీయ భద్రతా చట్టాన్ని ప్రయోగిస్తామని హెచ్చరించినా ఆందోళనలు తగ్గడం లేదా? నేపాల్ జెన్జెడ్ ఉద్యమాన్ని దృష్టిలో ఉంచుకొని జిన్పింగ్ సర్కార్ అప్రమత్తమైందా? అంటే అవుననే సమాధానం వస్తుంది.
హాంకాంగ్లో జరిగిన భారీ అగ్నిప్రమాద ఘటన తర్వాత అక్కడి ప్రజల్లో చైనా ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అధికార యంత్రాంగం నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ప్రజా ఆందోళనలు పెరగటంపై బీజింగ్ ఒకింత కలవరం చెందుతుంది. ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలను కట్టడి చేసేందుకు జాతీయ భద్రతా చట్టాన్ని అమలు చేస్తామని ప్రభుత్వ వర్గాలు హెచ్చరిక చేశాయంటే పరిస్థితులు చేయిదాటిపోతున్నాయన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. అయితే చైనా సర్కారు హెచ్చరికను బేఖాతరు చేస్తూ అగ్నిప్రమాదంలో మృతి చెందిన వారికి సంతాపం తెలిపేందుకు హాంకాంగ్ ప్రజలు ఆదివారం పెద్ద సంఖ్యలో వీధుల్లోకొచ్చారు. భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. హాంకాంగ్ అగ్నిప్రమాద ఘటన జరిగి నాలుగు రోజులు దాటినప్పటికీ మృతుల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. నూట నలభై ఐదు మందికి పైగా సజీవ దహనమయ్యారు. వందల సంఖ్యలో గల్లంతయ్యారు. మృతదేహాలు చాలా వరకు మెట్లపై, పైకప్పుపై గుర్తించారు. అంటే ప్రమాద ఘటన నుంచి తప్పించుకునేందుకు బాధితులు ప్రయత్నించినట్లు ఈ దృశ్యాల ద్వారా అవగతమవుతోంది. హాంకాంగ్ చరిత్రలోనే అతి పెద్దదైన ఈ అగ్నిప్రమాదం జరగటానికి గల కారణాలపై ఇప్పటివరకు స్పష్టత లేదు. దీంతో స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని అక్కడి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల ఆందోళనలను చైనా సర్కార్ కఠినంగా నియంత్రిస్తున్నప్పటికీ ఆన్లైన్ ఫోరంలు పూర్తిస్థాయిలో యాక్టివ్గా పనిచేస్తున్నాయి. నేపాల్లో సాగిన జెన్ జెడ్ ఉద్యమాన్ని దృష్టిలో ఉంచుకుని బీజింగ్ అప్రమత్తమైంది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో హాంకాంగ్ వ్యాప్తంగా జరిగిన టీనేజ్ ఉద్యమం చైనా ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లోకి నెట్టింది. అలాంటి ఆందోళనలు మళ్లీ జరిగితే హాంకాంగ్ తిరిగి గందరగోళంలో పడుతుందని అధికారులు హెచ్చరించారు. ఆకాశహర్మ్యాల్లో జరిగిన అగ్నిప్రమాద ఘటనకు అవినీతే కారణం కావచ్చని, నిజానిజాలు తేలాలంటే స్వతంత్ర దర్యాప్తు జరగాలని కోరుతూ ఓ బృందం ఆన్లైన్ ఉద్యమం మొదలుపెట్టింది. ఇప్పటివరకు పదివేల మందికి పైగా సంతకాలు చేశారు. ఆ బృందానికి చెందిన ఓ యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హాంకాంగ్లో పరిస్థితులు తీవ్ర ఉద్రిక్తంగా ఉన్నప్పటికీ చైనా యంత్రాంగం గుంభనంగా వ్యవహరిస్తోంది.